ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేయుచున్నాను. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? మరి యొక్క నూతన దినములో మనం ప్రవేశించామంటే ఇది దేవుని యొక్క కృపయే. కనుక ప్రభు ఆయన గొప్పవాడు, కనికరం కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, మనల్ని కాపాడేటువంటి దేవుడు, మనల్ని బ్రతికించేటువంటి దేవుడు, మనకు ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చేటువంటి దేవుడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన వాగ్దానములను నెరవేర్చే దేవుడు. కనుక ఈరోజు మరి దేవుని యొక్క గ్రంథంలో నుంచి దేవుని యొక్క గొప్ప అద్భుతమైనటువంటి మాటలను మనము చదువుకొని ముందుకెళ్దాం. కీర్తనలు ముప్పై ఏడు ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మరి నీ యొక్క మార్గాలను దేవునికి అప్పగించిన యెడల, ఆయనను నమ్మిన యెడల, విశ్వసించిన యెడల నీ కార్యాలను దేవుడు నెరవేరుస్తాడు అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. నిజంగా ఆయన మన యొక్క పనులను నెరవేర్చేటువంటి దేవుడు. ఈ దినమంతటి కొరకు మరి మనము నిన్నటి దినమునే ప్లాన్ చేసుకుంటాం, లేదా రాత్రి సమయంలో ప్లాన్ చేసుకుంటాం, రేపు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, మరి ఉద్యోగంలో, వ్యాపారంలో, మరి చేతి పనిలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, మన ఇంటి కొరకు ఏమి పనులు చేయాలి, మన వ్యక్తిగతంగా ఏం పనులు చేసుకోవాలి, ఇవన్నీ మనం ప్లాన్ చేసుకుంటాం. నిజంగా ఆ దినమంతటి కొరకు మనం చేసుకున్నటువంటి ఆ ప్లాన్ ఏదైతే ఉందో అది సక్సెస్ అవ్వాలనంటే దేవుణ్ణి ఆశ్రయించాలి, విశ్వసించాలి, ఆయనకి అప్పగించుకోవాలి. ఎందుకంటే ఆయన ఆలోచన కర్త అయిన దేవుడు. నిజముగా దేవుడు ఆయన ఆలోచనకర్త అయిన దేవుడు, ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడు. కనుక నీవు కనుక ఈ దినమంతటి కొరకు నీ ఉద్యోగం గురించి, నీ వ్యాపారం గురించి, నీ చేతి పనుల గురించి, నీ పిల్లల గురించి, నీ ఇంటి వారి గురించి, నీ ఇంటి పనుల గురించి, మరి నీ యొక్క సమస్యలన్నిటి గురించి, నీ యొక్క ప్రతి విషయంలో కూడా దేవునికి కనుక నువ్వు అప్పచెప్పితే తప్పకుండా దేవుడు నీ కార్యాలు నెరవేరుస్తాడు. ఆయనకు అసాధ్యమైన కార్యము ఏదైనా ఉందా అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. మరి ఆదికాండంలో మనం ఈ విషయాలు గమనిస్తాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో దేవునికి అసాధ్యమైన కార్యం ఏదైనా ఉందా అని అబ్రహాముతో దేవుడు మాట్లాడుతాడు. శారా అబ్రహాము వృద్ధులు, ఆ సమయంలో వారికి సంతానమయ్యే అవకాశమే లేదు. కానీ ప్రభు ఆ ఒకరోజు దేవుడు వారిని దర్శించడం, మరి అబ్రహాము ఆతిథ్యం ఇవ్వడం, ఆ సమయంలో దేవుడు మరి తన యొక్క వాగ్దానపు మాటను తెలియజేయడం జరిగినది. మరుసటి ఏట మరి షారా కుమారుని కంటుంది అనగానే వృద్ధాప్యంలో ఎలా కలుగుతుంది, ఎలా జరుగుతుంది అని షారా నవ్వడం, దేవుడు అబ్రహాముతో అంటాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. నిజంగా దేవుడు ఆయన అసాధ్యమైన వాటిని కూడా సాధ్యము చేసేటువంటి గొప్పవాడు. కనుక నీ మార్గాలను సాధ్యము చేసే దేవుడు ఈ దినములో నువ్వు ఏ ఏ పనులు చేయాలని, ఏ ఏ పనులు ప్రారంభించాలని అనుకుంటున్నావో నీ ప్రతి ప్రణాళికను దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడు? నీవు గనుక ఆయనను నమ్ముకొని అనగా విశ్వసించినట్లయితే. మరి నిజంగా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని వ్రాయబడి ఉంది. మరి ఆయన గొప్ప దేవుడు. ఆనాడు లాజరు మరి మరణించినప్పుడు వారి యొక్క సహోదరులు ఎంతో దుఃఖపడ్డారు. అప్పుడు మార్తతో ప్రభు అన్నాడు, నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు అని. అదే రీతిగా నమ్మింది. అద్భుతమైనటువంటి మరి ఆ గొప్ప మరి అద్భుతాన్ని అక్కడ చూడగలిగింది. తన తమ్ముణ్ణి దేవుడు యేసు ప్రభు లేపడం, మరి ఎంతో సంతోషంగా వారు దేవుని స్తుతించడం జరిగింది. కనుక ఈ రోజున మరి దేవుడు ఎంత గొప్పవాడంటే, నువ్వు కాలేవు, ఈ కార్యాలు నాకు జరగవి, నేను చేయలేను అనుకున్న ప్రతీది కూడా సాధ్యము చేసేటువంటి దేవుడు అంటున్నాడు. కనుక ఈ దినమంతా కూడా దేవుడు నీకు మరి తోడయుండి నడిపించునుగాక. మరి నీ యొక్క ప్రతి కార్యమును దేవుని చిత్తంలో నెరవేర్చునుగాక. నిజముగా నీవు గనుక మరి నీ యొక్క కార్యాలను, నీ యొక్క పనులన్నింటినీ ప్రభుకు అప్పగించినట్టయితే దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. కీర్తనలు తొంభై ఒకటిలో మరి పదకొండవ వచనంలో మనం గమనిస్తే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించిన రాయబడి ఉంది. ఈ దినమంతట్లో నీవు ఏ ఏ పనుల నిమిత్తమై నువ్వు ప్రయాణిస్తుంటున్నావో ఆ ప్రతి విషయంలో కూడా దేవుడు మరి తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను కాపాడేటువంటి గొప్ప దేవుడు అంటున్నాడు. నిజంగా అంత గొప్ప దేవుడు మరి నీకు ఈ దినమంతా తోడయుండి నీవు చేసేటువంటి ప్రతి ప్రయత్నములో ఆయన నీకు సహాయం చేసి నడిపించునుగాక. మరి సామెతల గ్రంథం మూడు ఇరవై మూడులో మనం గమనించినట్టయితే, ఎప్పుడైతే నువ్వు దేవుని మీద ఆధారపడి ఆయనను ఆశ్రయించి విశ్వసించి ఈ దినమంతటి నీ ప్రతి పనిని, నీ యొక్క ఎడ్యుకేషన్ విషయం, నీ చదువు విషయమే కావచ్చు, నీ ఎగ్జామ్స్ విషయమే కావచ్చు, నీ యొక్క ఇంటర్వ్యూ విషయమే కావచ్చు, నీ యొక్క వ్యవసాయం గురించి కావచ్చు, నీ ఉద్యోగ వ్యాపారం గురించి కావచ్చు, మరి ఈ దినంలో నువ్వు నూతనంగా ఏదైనా కార్యాన్ని తలపెట్టబోతున్నావేమో, మరి నీ పిల్లల గురించి, నీ కుటుంబం గురించి ఏదైనా సరే నువ్వు చెయ్యడానికి ప్లాన్ వేసుకొని దాన్ని ప్రభు పాదాల వద్ద పెట్టి నువ్వు ప్రారంభిస్తావో దేవుడు నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేసేటువంటి వాడైంటున్నాడు. మరి సామెతలు మూడు ఇరవై మూడు ప్రకారం, అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచేది, నీ పాదము మరి ఎప్పుడునూ త్రొట్టిల్లదని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. ఈ రోజున మరి నీవు నడిచే మార్గంలో నీ పాదము త్రొట్టిల్లకుండా నీకు క్షేమమునిచ్చి దేవుడి దినమంతా కాపాడి నీ పనులన్నింటిలో తోడుగా ఉండి మరలా క్షేమముగా ఇంటికి చేర్చి సురక్షితముగా నీ ఇంటికి చేర్చి నిన్ను ఈ దినమంతా దేవుడు తోడుగా ఉండి దీవించేటువంటి గొప్ప దేవుడు అంటున్నాడు. కనుక ఈ విధముగా మరి దేవునికి నీ యొక్క మార్గాన్ని అప్పగించుకున్నాడు, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. విశ్వాసముతో నీవు దేవుని మీద ఆధారపడు. దేవుడు కృప చూపించి సహాయం చేసి దినమంతా నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియబిడ్డలందరినీ దీవించు ప్రభా. ఈ దినమంతా తోడుగా ఉండు తండ్రి. మరి నీ మార్గంలో యెహోవాకు అప్పగింపుము, మరి ఆయనను నమ్ముకొను, ఆయన నీ కార్యం నెరవేర్చునని సెలవిచ్చి నీ వాగ్దానాన్ని ఈ దినమంతా నీ బిడ్డలకు నెరవేర్చి వీరి ప్రతి మరి పనిలో, వీరి మార్గాలలో, వీరి యొక్క ఆలోచనలో అన్నింటిలో కూడా తండ్రి నాయన మీరు తోడుగా ఉండి నడిపించమని, వీరి ప్రతి పని నీ చిత్తానుసారముగా సఫలము చేయమని, దేవా నీకు అసాధ్యమైంది ఏదీ లేదు అనేటువంటి నీ యొక్క వాగ్దానాన్ని బిడ్డల పట్ల నెరవేర్చమని, మరి బిడ్డలు చేసేటువంటి ఉద్యోగ వ్యాపారాలు తోడుగా ఉండమని, మరి దినమంతట్లో తండ్రి వీరి చేతి పనులు తోడుగా ఉండమని, వీరి యొక్క అప్పుల సమస్యల నుంచి విడిపించమని, వీరి యొక్క మరి తండ్రి పిల్లలని వీరి కుటుంబాలను ఆశీర్వదించమని, మరి తండ్రి బలహీనతతో అనారోగ్యాలతో మరి ఉన్న బిడ్డలకి స్వస్థత దయచేయమని, మరి తండ్రి మరి వీరు చేసేటువంటి ప్రతి పనిని మీరు తండ్రి నాయన నిశ్చితానుసారంగా మరి నెరవేర్చమని, మరి వీరి మార్గాల్లో తోడుగా ఉండి నిధూతల కంచివేసి ఇంటికి తిరిగి చేరు మట్టుకు నీకు కాపుదల దయచేయమని, ఈరోజు వివాహ దినం జన్మదినం జరుపుకుంటున్న నీ ప్రియ బిడ్డలకు ఈ సంవత్సరం అంతా నీ దీవెనలు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.